హాయ్ అండి. పాలకూర ఉల్లికారంతో పాటు ఇందులో పనీర్ వేసి చేస్తే ఎలా ఉంటుందో చూద్దాము. కొత్తగా ట్రై చేశాను. ముందుగా పాలకూర బాగా కడిగి శుభ్రం చేసుకుని సన్నగా తరుక్కోవాలి. అలాగే తాలింపుకి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు రెడీ చేసుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఈ తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ తాలింపులో వేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత దీంట్లో కడిగి తరిగిన పాలకూరని వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా నూనెలో ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవచ్చు. ఇది ఉడికేలోపు మనం తరిగిన 2 పెద్ద ఉల్లిపాయలు, ఎల్లిపాయలు ఒక 10-12 తర్వాత ఒక పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు దీంట్లోనే జీలకర్ర, కారం, ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పసుపు కూరలో కూడా వేసాం, దీంట్లో కొద్దిగా వేసుకోవాలి. కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకున్న ఉల్లికారాన్ని ఇప్పుడు ఫ్రై అయిన పాలకూరలో కలుపుకోవాలి. పాలకూర ఉడికింది. ఇప్పుడు ఈ ఉల్లికారం దీంట్లో వేసి బాగా కలపాలి.
మనం ఉల్లిపాయలను ముందుగా ఫ్రై చేసుకోలేదు, పచ్చి ఉల్లిపాయలే కాబట్టి పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. పాలకూర ఉడికినా కూడా ఇప్పుడు ఈ ఉల్లిపాయ కారం కూడా ఉడికేదాకా ఉడికించుకోవాలి. మిక్సీలో కొన్ని నీళ్ళు పోసేసి ఆ నీళ్ళు కూడా ఇందులో పోసేసుకోవాలి. మనం గ్రైండ్ చేసేటప్పుడు వేసిన సాల్ట్ కాకుండా ఇంకా వేయలేదు. ఆకుకూరలో సాల్ట్ తక్కువే పడుతుంది, చూసుకొని మళ్ళీ కొంచెం తక్కువైతే వేసుకోవాలి. మామూలుగా మనం ఆకుకూరలు ఉల్లికారం వేసి చేసే కూరలు ఏవైనా కూడా గట్టిపడే వరకు ఉంచుతాము. కానీ దీంట్లో నేను పన్నీర్ ముక్కలు కలపాలనుకుంటున్నాను కాబట్టి కొంచెం గ్రేవీగానే ఉంచుతున్నాను. మరీ దగ్గర పడకముందే కొంచెం పన్నీర్ ముక్కలు ఆయిల్లో ఫ్రై చేసుకొని కలుపుకోవాలి. ఆయిల్లో దూరగా పన్నీర్ ముక్కలు వేయించుకుని దీంట్లో కలిపేసుకోవాలి. దీంట్లో పన్నీర్ వేసిన తర్వాత కొంచెం ఈ ఉప్పు కారం అన్నీ వాటి ముక్కలకు కూడా పట్టేదాకా ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి కూరని. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన తాజా కొత్తిమీర అలాగే కస్తూరి మేతి నలిపేసి కలుపుకోవాలి. ఇది కూడా ఒకసారి కూరలో మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది palak paneer కాకుండా పాలకూర ఉల్లికారం పన్నీర్ అనమాట. ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా బాగుంటుంది. అంతే, కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching.